సూర్యభగవానుడి జన్మ, సూర్య జయంతి. సృష్టి ఆరంభంలో కశ్యప ప్రజాపతి మరియు అదితి దంపతులకు మాఘశుద్ధ సప్తమి రోజే సూర్యుడు జన్మించాడు. అందుకే ఈ రోజును సూర్య జయంతి అని పిలుస్తారు. సూర్యుడు జన్మించిన వెంటనే ఈ లోకాన్ని చీకటి నుంచి కాంతివైపు నడిపించాడు. అందుకే ఆ రోజు నుంచి Ratha Saptami జరుపుకోవడం ఆచారంగా మారింది. సూర్యుడి రథ ప్రయాణం. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు తన బంగారు రథంపై కూర్చుని ఏడు గుర్రాలతో, అంటే ఇవి వారంలోని ఏడు రోజులకు లేదా కాంతిలోని ఏడు రంగులకు సంకేతం, తో ప్రయాణం ప్రారంభిస్తాడు. సూర్యుడు అంతకుముందు దక్షిణ దిశగా అంటే దక్షిణాయనంగా ప్రయాణిస్తూ ఈ రోజు నుంచి తన రథాన్ని ఉత్తర దిశకు అంటే ఉత్తరాయణానికి మళ్లిస్తాడు. ఆ రథచక్రం తిరిగే రోజే సప్తమి కావడం వల్ల దీనికి Ratha Saptami అని పేరొచ్చింది. భీష్ముడికి సంబంధం. భీష్మ అష్టమి ముందు రోజు. మహాభారత యుద్ధంలో అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు ఉత్తరాయణం వచ్చే వరకు వేచిచూశారు. ఆయన తన ప్రాణాలను వదలడానికి సిద్ధమైన కాలం ఈ Ratha Saptami నుంచే మొదలవుతుంది. సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశకు తిప్పిన తర్వాతే ప్రాణాలు వదలడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. Ratha Saptami విశిష్టత. ఏడు సంఖ్య ప్రాముఖ్యత. సూర్యుడి రథానికుండే ఏడు గుర్రాలు ఏడు వారాలకు చిహ్నం. అలాగే రథానికుండే పన్నెండు చక్రాలు ఏడాదిలోని పన్నెండు నెలలకు చిహ్నం. ప్రకృతి మార్పు. ఈ రోజు నుంచి చలి తగ్గి ఎండలు నెమ్మదిగా పెరుగుతాయి. ఇది వసంతకాలానికి నాంది.